భారత్ మీద సుంకాలను విధించడానికి నాలుగు కారణాలు. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ భారత్పై సుంకాల పెంపుతో విరుచుకుపడ్డారు. అమెరికా దిగుమతి చేసుకునే అన్ని రకాల భారతీయ వస్తువులపై ఏకంగా 20% సుంకాలను విధిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఇదే కాకుండా అమెరికా విధానాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నందుకు గాను బ్రిక్స్ దేశాల మీద 10% అదనపు సుంకాలను విధించింది. అంటే మొత్తం 35% సుంకాల భారం పడనుంది. అసలు సుంకాల వల్ల భారత్పై ఎలాంటి భారం పడనుంది? ఎలాంటి కారణాల వల్ల అమెరికా భారత్పై ఇంత పెద్ద మొత్తంలో సుంకాలను విధించింది? దీనికి గాను భారత్ తీసుకోవాల్సిన చర్యలేంటి ఇప్పుడు చూద్దాం. భారత్ మీద సుంకాలను విధించడానికి నాలుగు కారణాలు. దీంట్లో మొదటిది, ఇంతటి భారీ స్థాయిలో అమెరికా సుంకాలను విధించడానికి కారణం అమెరికా ఫస్ట్ అనే ట్రంప్ విధానం. అమెరికన్లకు ఉద్యోగాల కల్పన, అమెరికాలో పరిశ్రమల స్థాపన అనే నినాదాలతో ప్రెసిడెంట్ గా గెలిచిన ట్రంప్ ఆ దేశం చేసే ఉత్పత్తులు తక్కువ మరియు దిగుమతులు ఎక్కువగా చేసుకోవడం వల్ల ఆర్థికంగా నష్టపోతున్నాం అన్న వాదనకు దిగిన ట్రంప్ ప్రపంచంలోనే ఏ దేశం అయినా తమ ఉత్పత్తులను అమెరికాకు ఎగుమతి చేసుకోవాలంటే ట్రంప్ చెప్పినట్టుగానే అమెరికాలో పెట్టుబడులు పెట్టాలి. రెండవది, అమెరికన్ వస్తువులను ఆయా దేశాలు దిగుమతులు చేసుకోవాలి. మన భారత్ విషయానికి వస్తే అమెరికా వ్యవసాయ ఉత్పత్తులైన బియ్యం, గోధుమలు, పాల ఉత్పత్తులను భారత్ దిగుమతి చేసుకోవాలని చెప్పింది. అమెరికాలో కేవలం 2% ప్రజలు మాత్రమే అక్కడ ఉన్న భూముల్లో వ్యవసాయం సాగు చేస్తున్నారు. అమెరికన్ ప్రభుత్వం అక్కడ రైతులకు అధిక మొత్తంలో సబ్సిడీలను అందిస్తుండటంతో అక్కడి బియ్యం, గోధుమ ధరలు మనకంటే చాలా తక్కువ. భారత్లో 50% మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవనం గడుపుతున్నారు. కావున చవకైన అమెరికా బియ్యం, గోధుమలను మనం దిగుమతి చేసుకున్నట్లయితే భారతదేశ ఉత్పత్తుల వినియోగం భారీ స్థాయిలో పడిపోతాయి. దీంతో భారతీయ రైతులు పూర్తి నష్టాల్లో కూరుకుపోయే అవకాశాలు ఎక్కువ. ఈ కారణంతో అమెరికా బియ్యం, గోధుమలు, పాల ఉత్పత్తులను భారత్ అనుమతించడం లేదు. ఇక మూడో కారణం మాత్రం రష్యా దగ్గర ఆయిల్ కొనడం. ఇంతకు ముందు మనం రష్యా నుండి 2% మాత్రమే ఆయిల్ ను కొనేవాళ్ళం. కానీ రష్యా నుండి ఎక్కువ మొత్తంలో కొనే యూరోపియన్ దేశాలను కొనవద్దని ట్రంప్ ఆర్డర్ వేయడంతో ఆ దేశాలు కొనడం మానేయడంతో రష్యా ధరను తగ్గించింది. మనం ఇతర దేశాల వద్ద కొనే ధర కంటే 40% తక్కువ ధరకు ఇవ్వడంతో భారత్ రష్యా నుండి ఏకంగా 33% ఆయిల్ ను కొంటుంది. భారత్ ను ట్రంప్ హెచ్చరించినా పట్టించుకోలేదు. భారత్ రష్యా నుండి ఆయిల్ కొనడం వల్లనే ఆ డబ్బును రష్యా ఉక్రెయిన్ పై యుద్ధం చేయడానికి ఉపయోగిస్తుందని అమెరికా వాదన. తాను చెప్పినా కూడా కొనడం ఆపకపోవడం ఒక కారణం. ఇక నాలుగో కారణం, భారత్ పాక్ల మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్ ను ఆపింది నేనే అని ట్రంప్ ఇప్పటికి 28 సార్లు చెప్పినా కూడా మోడీ ప్రభుత్వం ఈ వ్యాఖ్యలను ఖండించింది. ఇరు దేశాల మధ్య శాంతి స్థాపనకు కారణం నేనే అంటున్న ట్రంప్ వ్యాఖ్యలను భారత్ సమర్థించకపోవడం ఒక కారణం. ఆగస్టు 25న అమెరికా బృందం భారత్ లో వాణిజ్యపరమైన సంప్రదింపులకు రానున్నది. బహుశా ఈ సుంకాలను విధించి భారత్ ను బెదిరించి తన దారిలోకి తెచ్చుకోవాలన్నది ట్రంప్ ఆలోచనగా తెలుస్తుంది. ఒకవేళ అమెరికా బెదిరింపులు లొంగకుండా భారత్ ఇదే సుంకాలను విధిస్తే నష్టపోవడం ఖాయం. కానీ ఈ నష్టాన్ని భరించే, భర్తీ చేసే శక్తికి భారత్ ఎదిగిందనే చెప్పాలి. ప్రస్తుతం భారత్ తన ఉత్పత్తుల ఎగుమతులను అత్యధికంగా 17% అమెరికాకు సప్లై చేస్తుంది. ఈ అధిక సుంకాల వల్ల అమెరికా దిగుమతి చేసుకునే భారతీయ వస్తువుల ధరలు గణనీయంగా పెరిగి తక్కువ సుంకాలు విధించిన దేశాల వస్తువుల ధరలు తక్కువగా ఉండడంతో అమెరికాలో భారత్ వస్తువుల వినియోగం తగ్గి భారత్ వ్యాపారం తగ్గిపోతుంది. దీనివల్ల అమెరికాకు భారత ఎగుమతులు తగ్గిపోతాయి. దీంతో భారత్లో చిన్న, మధ్య తరగతి పరిశ్రమలు నష్టపోతాయి. ఈ పరిస్థితుల నుండి బయటపడేందుకు గాను ఇప్పటికే భారత్ చర్యలు చేపట్టింది. మొన్ననే యూకేతో భారీ వాణిజ్య ఒప్పందాన్ని ఓకే చేసుకుంది. అమెరికా మీదనే ఆధారపడకుండా అమెరికాకు ఎగుమతులు తగ్గించి ఆ స్థానంలో ఇతర దేశాలకు మన ఉత్పత్తులను ఎగుమతులు పెంచాలి. ట్రంప్ వస్తే భారత్ కు ఎంతో సహాయం చేస్తారనుకున్న మోదీ హౌడీ మోడీ కార్యక్రమం ద్వారా ట్రంప్ కు మద్దతుగా ప్రచారం కూడా చేశారు. కానీ పదవిలోకి వచ్చాక భారత్ మీద దాడి చేసిన పాకిస్తాన్ కు "I love Pakistan" అని చెప్పి పాకిస్తాన్ కు మద్దతు ప్రకటించాడు ట్రంప్. ఇప్పుడు వారి టారిఫ్లతో మరోసారి భారత్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. భారత్ మాత్రం అన్ని రంగాల్లోనూ దూసుకుపోతుంది. జూన్ 30న ఇస్రోతో కలిసి నాసా ఒక శాటిలైట్ ను లాంచ్ చేసింది. ఈ క్రమం భారత్ లాంచింగ్ వెహికల్ GSLV F-16 rocket ఉపయోగించి మన శ్రీహరికోట నుండి ప్రయోగించాం. ఇది సక్సెస్ గా లాంచ్ అయింది. ఈ ఒక్కటి చాలు అమెరికా లాంటి దేశం కూడా ఇండియా మీద ఆధారపడే రోజులు వచ్చాయని.